ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతోంది. సార్వత్రిక ఎన్నికలలో ఘన విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ఏర్పాటులో బిజీగా ఉంటూనే మరొక వైపు పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి కసరత్తు చేస్తోంది. రాష్ట్ర అధ్యక్షులుగా పల్లా శ్రీనివాసరావును నియమించినటువంటి తెలుగుదేశం పార్టీ అధిష్టానం జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి కసరత్తులు ప్రారంభించింది. దీంతో పాత కమిటీలను రద్దు చేయడంతో పాటు కొత్త కమిటీలను ఏర్పాటు చేయడం, దానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీలో అద్భుతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉండి గత ఎన్నికలలో పార్టీ కోసం పనిచేసినటువంటి వారికి బాధ్యతలు అప్పగించేటటువంటి కార్యక్రమం ముమ్మరంగా జరుగుతున్నటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఉమ్మడి కడప జిల్లాలో ఎవరి ఎవరికి జిల్లా అధ్యక్ష పదవి వస్తుంది, లేకపోతే ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ జిల్లాలో ఉన్నటువంటి వాసును కొనసాగిస్తారా, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికల సమయంలో కీలకమైన సమయంలో బాధ్యతలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రాజు భవితవ్యం ఏమిటి, ఆయనకేమన్నా రాజంపేట అసెంబ్లీని ఏమన్నా ఇన్ఛార్జిగా బాధ్యతలు కేటాయిస్తారా, ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు ఇప్పుడు ఉమ్మడి తెలుగుదేశం పార్టీలో ఆసక్తిని రేపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరొక వైపు అదేవిధంగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి కొత్త వారికి పదవులు అప్పగిస్తూనే గత ఎన్నికలలో కోవర్టులుగా వ్యవహరించినటువంటి అనేక మంది పైన వేటుపడే అవకాశం ఉన్నట్లుగా కూడా ఆ పార్టీ వర్గాల నుంచి విశ్వసనీయమైనటువంటి సమాచారం అందుతోంది. ఈ లెక్కలు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో లాలూచి పడ్డటువంటి నాయకులలో గుబులు రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా రాజంపేట, కడప టౌన్, అన్నమయ్య జిల్లాలోని రాయచోటి, ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు కేంద్రం, ఈ నాలుగు కేంద్రాలలో ప్రధానంగా కోవర్టు ఆపరేషన్లు జరిగినట్లుగా కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధిష్టానానికి ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో ఎవరిపైన వేటు పడుతుంది, ఎవరికి నూతన బాధ్యతలలో అవకాశాలు వస్తాయన్నటువంటి చర్చ ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఆసక్తిని రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.